Hello everyone, welcome back to our channel. ఈరోజు మనీ మెడిటేషన్ రెగ్యులర్గా చేయడం వల్ల, అసలు మెడిటేషన్ చేయడం వల్ల కలిగే ఉపయోగాలు ఏంటి, మెడిటేషన్ రెగ్యులర్గా చేసే వాళ్ళకి కలిగే బెనిఫిట్స్ ఏంటి, చేయడం వల్ల మీలో ఎటువంటి మార్పులు వస్తాయి, అది మీ జీవితాన్ని ఏ విధంగా మారుస్తుంది అనే దాన్ని బేస్ చేసుకొని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. రెగ్యులర్గా మెడిటేషన్ చేస్తే, అది మనీ మెడిటేషన్ అవ్వచ్చు, నార్మల్ మెడిటేషన్, ఏ మెడిటేషన్ అయినా సరే రెగ్యులర్గా చేస్తే మొదటిది ఏంటంటే యూనివర్స్తో చాలా ఈజీగా కనెక్ట్ అవుతారు. మీరు గనక యూనివర్స్తో కనెక్ట్ అయ్యారు అంటే మీరు అనుకున్న పనులన్నీ చాలా ఈజీగా అయిపోతాయి. మీరు ఏదైనా ఒక వస్తువు మీద మనసు పడ్డారు అంటే అది చాలా ఈజీగా మీ దగ్గరకు వస్తుంది. మీరు ఏదైనా ఒక వస్తువు కావాలి అని మనసులో ఫీల్ అవుతున్నారు అంటే అది ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి అది వస్తుందన్నమాట. అది ఒక గిఫ్ట్ రూపంలోనా, లేదంటే ఏదో ఒక ఫ్రెండ్ తెచ్చి ఇవ్వడం, ఏదో విధంగా అది మీ దగ్గరికి వస్తుంది చాలా ఈజీగా. అలాగే డబ్బు ఫ్లో కూడా, అంటే మనీ ప్రవాహం మీ లైఫ్లోకి చాలా ఎక్కువగా ఉంటుంది మెడిటేషన్ చేయక ముందుకి, చేసిన తర్వాత. ఇక రెండవది, ఫీలింగ్స్ అదుపులో ఉంటాయి. మీరు అనవసరమైన విషయాలకి మదన పడిపోకుండా మీ ఫీలింగ్స్ని అదుపులో పెట్టుకుంటారనమాట. మెడిటేషన్ చేసే వాళ్ళకి, చేయని వాళ్ళకి ఒక మెయిన్ డిఫరెన్స్ ఇదే. అనవసరమైన విషయాలకి ఆందోళన పడిపోరు. మీ ఫీలింగ్స్ అన్నీ కూడా చాలా బ్యాలెన్స్డ్గా, అదుపులో, కంట్రోల్లో ఉంటాయన్నమాట. మెడిటేషన్ చేసే వాళ్ళకి మూడో బెనిఫిట్ ఏమంటే శరీరంలో ఉన్న చక్రాలన్నీ కూడా అదుపులో ఉంటాయి. అంటే రెగ్యులర్గా కానీ మెడిటేషన్ చేస్తూ ఉంటే మీ శరీరంలో ఉన్న ఏవైతే చక్రాస్ ఉంటాయో ఇవన్నీ కూడా అదుపులో ఉంటూ మిమ్మల్ని పాజిటివ్ వైపే తీసుకెళ్తాయి అన్నమాట. ఇంకొకటి నాలుగవది ఏంటంటే మీకు అవసరం లేని విషయాలను మీ దగ్గరికి రానివ్వదు. అంటే మీకు ఏమి కావాలో అదే మీరు పదే ఆలోచిస్తారు. మీరు ఏమైతే మీరు కోరుకుంటున్నారో అవే మీ దగ్గరికి వస్తాయన్నమాట. సింపుల్గా చెప్పాలి అంటే మీకు అవసరం లేని విషయాలు మీ ఆలోచనకు కూడా రాదు. మీ లైఫ్లోకి మీ ఆలోచన కూడా రాదు. ఒకవేళ వచ్చినా దాన్ని మీరు యాక్సెప్ట్ చేయలేరు. మీకు ఏదైతే అవసరమో మీ ఫోకస్ అంతా దానిపైన ఉంటుంది.
మెడిటేషన్ చేసే వాళ్ళలో ఇంకొక బెనిఫిట్, ఐదో బెనిఫిట్ ఏంటంటే చాలా తక్కువగా మాట్లాడతారు. అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా మాట్లాడరు, మితంగా మాట్లాడతారన్నమాట. వాళ్ళు చాలా తక్కువగా మాట్లాడతారు. ఆ మాట్లాడే ప్రతి మాట కూడా ఒక బాణంలా ఉంటుంది. తక్కువగా మాట్లాడే వాళ్ళ దగ్గరే వీళ్ళు ఉంటారు. వీళ్ళు మాట్లాడుతున్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళు వినడానికి కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళ నుంచి వచ్చే ప్రతి మాట అనేది అంత పవర్ఫుల్గా ఉంటుంది. మెడిటేషన్ చేసే వాళ్ళలో ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఆరవది, ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంటుంది. రెగ్యులర్గా మెడిటేషన్ ప్రాక్టీస్ చేసేవాళ్ళు, అది మనీ మెడిటేషన్ అవ్వచ్చు, ఏ మెడిటేషన్ అయినా సరే రెగ్యులర్గా చేసే వాళ్ళని ఆరోగ్యం అనేది ఇంప్రూవ్ అవుతుంది. మీరు గనక అబ్జర్వ్ చేయాలి కానీ మెడిటేషన్ స్టార్ట్ చేయకముందు ఆరోగ్యం ఎలా ఉంది, మెడిటేషన్ స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని రోజుల్లోనే ఆరోగ్యం ఎంత కంఫర్ట్గా ఉంది అన్నది మీకు అర్థమవుతుంది. అది ఎప్పుడు తెలుస్తుంది అంటే మెడిటేషన్ స్టార్ట్ చేసిన కొన్ని రోజుల్లోనే ఆ అనుభూతి మీరు పొందుతారు, మీకు అర్థమైపోతుంది. ఇంకొక బెనిఫిట్, ఏడవ బెనిఫిట్ ఏంటంటే మీరు ప్రతిదాన్ని ఆకర్షించే మ్యాగ్నెట్ లాగా అవుతారు. దేనినైనా అట్రాక్ట్ చేయగలిగే అంత అయస్కాంత శక్తిలాగా మారిపోతారనమాట. అది డబ్బునైనా అవ్వచ్చు, లేదంటే మీకు నచ్చిన వ్యక్తినైనా అవ్వచ్చు. ఇంకా సింపుల్గా చెప్పాలి అంటే మీరు ఏదైతే కోరుకుంటారో, డబ్బా, ఒక వస్తువా, లేదంటే మీరు కోరుకున్న అమ్మాయి, అబ్బాయా, వాటిని ఏంటంటే చాలా ఈజీగా మీరు అట్రాక్ట్ చేయగలుగుతారనమాట. మీరు ఒక ఆకర్షించే మ్యాగ్నెట్ లాగా మారిపోతారు. ఈ మెడిటేషన్ చేసే వాళ్ళకి ఇంకొక బెనిఫిట్ ఏమొస్తుందంటే ఎనిమిదవది, మీ చుట్టూ ఒక ఆరా, పాజిటివ్ ఆరా అనేది ఏర్పడుతుంది. ప్రతి ఒక్కరిలోని ఆరా అనేది ఉంటుంది. ఆ ఆరా అనేది పాజిటివా నెగిటివా అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మెడిటేషన్ చేసే వాళ్ళకి వాళ్ళ చుట్టూ పాజిటివ్ ఆరా అనేది ఏర్పడుతుందన్నమాట. ఈ పాజిటివ్ ఆరా ఉన్న వ్యక్తుల దగ్గరికి ఎటువంటి నెగిటివ్స్ అనేవి లోపలికి ఏర్పడవు. లోపలికి రావాలి అంటేనే భయపడతాయి అన్నమాట పాజిటివ్ ఆరా క్రియేట్ చేసుకున్న వాళ్ళకి. అంటే వాళ్ళు ఏ నెగిటివ్ని యాక్సెప్ట్ చేయరు, వాళ్ళ దరిదాపులు కూడా రానివ్వరు. అలాగే వాళ్ళ ఆలోచనలన్నీ కూడా ఎప్పుడూ పాజిటివ్గానే ఉంటాయి. టెన్షన్ లేకుండా చాలా కూల్గా ఉంటారు. వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు కూడా వీళ్ళతో మాట్లాడడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు.
ఎప్పుడైతే ఈ పాజిటివ్ ఆరా అనేది ఇంప్రూవ్ అవుతుందో ఆటోమేటిక్గా మీరు ఏంటంటే దేనినైనా అట్రాక్ట్ చేయగలుగుతారు. అంటే మీరు కోరుకున్న దానిని ప్రతిదాన్ని మీరు ఆకర్షించగలుగుతారన్నమాట. పాజిటివ్ ఆరా క్రియేట్ అయ్యింది అంటే మీకు అసలు తిరిగే ఉండదు. ఇవండి ఈ ఎనిమిది బెనిఫిట్స్. ఇంకా చాలా బెనిఫిట్స్ వస్తూ ఉంటాయి మెడిటేషన్ చేసే వాళ్ళకి. కానీ నేను ఒక ఎనిమిది బెనిఫిట్స్ అనేది ఈ వీడియోలో చెప్పడం జరిగింది. అందుకే మనీ మెడిటేషన్, ఏ మెడిటేషన్ అయినా సరే రెగ్యులర్గా చేయడం అనేది అలవాటుగా మార్చుకోండి. ఎందుకంటే మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి, లా ఆఫ్ అట్రాక్షన్లో కంటిన్యూ అవ్వాలి అంటే మెడిటేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది రెగ్యులర్గా చేయడం అనేది ఇంకా ఇంపార్టెంట్. నా పేరు విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ని, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, హోపోనోపోనోని పర్ఫెక్ట్గా ఎలా అప్లై చేసి మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలో తెలుసుకోవాలి అంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. Thank you universe, thank you universe, thank you universe.